August month last two weeks నుంచి ఇంకా నా మైండ్ అంతా చాలా బిజీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే October third Nishvika birthday. So ఇంకా బర్త్డే ఎలా ప్లాన్ చేయాలి, డెకరేషన్ ఏం చేయాలి, ఈసారి ఏం థీమ్తో డిఫరెంట్గా చేయాలని ఇలాంటి ఆలోచనలతోనే నా మైండ్ అంతా నిండిపోయి ఉంటుంది.
గా
అయితే ఈసారి బర్త్డే ఫ్రైడే వచ్చింది, వర్కింగ్ డే. మాకు వర్క్ ఉంటుంది, నిష్వికాకు కూడా స్కూల్ ఉంటుంది. ఒకవేళ బర్త్డే సెలబ్రేట్ చేసినా తను స్కూల్ నుంచి వచ్చిన తర్వాతే చేయాలి. మాక్సిమం స్కూల్కి పంపించొద్దు అనుకుంటున్నాము. చూడాలి ఇంకా ఏమవుతుందో ఆ రోజు. ఇదంతా ఓకే కానీ నువ్వెందుకు టాయ్ హౌస్తో కుస్తీ పడుతున్నావు అనుకుంటున్నారా?
బర్త్డే
బర్త్డే కంటే ఒక ఫోర్ డేస్ ముందు ప్రీ బర్త్డే షూట్ చేద్దాం అనుకుంటున్నా, అది కూడా పిక్నిక్ థీమ్లో. అందుకే బయట గార్డెన్లో ఈ టాయ్ హౌస్ పెట్టి మొత్తం డెకరేట్ చేసి నేను ఎలా అయితే ప్లాన్ చేసి ఊహించుకున్నానో అలా కొన్ని పిక్చర్స్ అండ్ వీడియోస్ తీద్దాం అనుకుంటున్నా.
నేను
ఇంతకీ అసలు నా ప్లాన్ ఏంటి, ఎలా డెకరేట్ చేయాలనుకుంటున్నాను, అవుట్పుట్ ఎలా వచ్చింది, పిక్చర్స్ బాగా వచ్చాయా, అవన్నీ చూడాలి అనుకుంటే ఛానల్లో నేను నిష్విక బర్త్డే సిరీస్ వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తాను.
మన ఈ
ఐడియా మీకు కూడా హెల్ప్ఫుల్ అవ్వచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.